హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. So Kingdom sale నుంచి మరి ఈ రోజు ఏం అద్భుతం మీ ముందుకైతే తీసుకురాబోతున్నాను.
Yes sir, waiting sir.
so చాలా స్పెషల్ ఐటమ్స్ అయితే
Actually మీరు త్రీ డేస్ అయింది వీడియో షేర్ చేయక, మీకోసం మన వాళ్ళందరూ వెయిటింగ్ అనమాట. ఇప్పుడు మీరు ఇచ్చే వీడియో మాత్రం అలా ఇలా ఉండకూడదు, ఒక్క స్పెషల్ ఐటమ్.
చాలా స్పెషల్ ఐటమ్ అయితే ప్లాన్ చేశాము.
యాక్చువల్లీ మేము కూడా
సో చాలా రోజులు అయింది కదా, మనం డైలీ వేర్ షూట్ చేద్దాం ఈరోజు.
డైలీ వేర్సా సార్? మేము చాలా షార్ట్స్ తీసాం సార్, ఇంకా వస్తూనే ఉన్నాయి డిజైన్స్. డైలీ వేర్స్ వద్దు sir.
సరే మేడం, Arifa party wear item వచ్చింది, చాలా మంది కస్టమర్స్ అడుగుతున్నారు, ఎదురు చూస్తున్నారు. ఆరిఫా షూట్ చేద్దాం.
సార్ ఎదురు చూడటం మాత్రం నిజమే, కానీ ఆరిఫా షార్ట్స్ పది షూట్ చేసాం సార్ మేము, ఇంకా పెండింగ్ అంట ప్రదీప్ bro.
సరే okay, Arifa special video మా ఛానల్లో రేపు రిలీజ్ చేసుకుంటాం.
ఏ super.
Arifa special, Arifa items, Arifa అంటే తెలుసు కదా, tops, three piece sets, so tops dresses అనమాట.
Yes sir. Yes sir.
సో ఆ ఐటమ్ ఎవరికైనా కావాలనుకుంటే Surat and Bombay discount store YouTube channel పేరు. సో ఖచ్చితంగా దాంట్లో రేపు రిలీజ్ అవుతుంది, టెన్ థర్టీ కల్లా వాచ్ చేయండి, ఓకేనా?
Yes sir.
సరే, ఇంకా స్పెషల్ కావాలి మీకు.
మరి మీరు మూడు రోజులు లేరు మన వాళ్ళకి,
సరే మేడం, లక్కీ ఛాన్స్ లాట్ కలెక్షన్ వచ్చింది, వెళ్ళిపోదాం. Lucky chance collection, lucky chance collection.
ఇంకా నో మాటలు, మాటలే లేవు. Okay sir.
ఈ రోజు మీకు లక్కీ ఛాన్స్ కలెక్షన్ ఇస్తాను. యాక్చువల్గా రేపు ఓపెన్ చేద్దాం అనుకున్న పార్సిల్ మీరు ఇంకా స్టోర్లో కూడా తీసుకురావాలి, గోడంలోనే ఉన్నాయి.
Yes sir,
sir మీ గోడంలోనే వీడియో కూడా షూట్ చేద్దాం, వెళ్ళిపోదాం.
గుడౌన్కి వెళ్ళిపోదాం అయితే మనము.
అయితే మన స్టోర్ అడ్రస్ ఎక్కడుంది?
లాట్ కలె ఎస్ సార్, ఇది మెయిన్ సార్ అసలు.
మన స్టోర్ వచ్చేసరికి మన స్టోర్ పేరు Surat and Bombay discount store, గుంటూరులో ఉంటుందండి.
So కనిపిస్తుంది కదండి.
గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సో మన స్టోర్కి వస్తే మీకు కలిగే బెనిఫిట్స్ ఏంటి? అధిక ధరల నుండి ఖచ్చితంగా ఇక్కడ విముక్తి పొందుతారు.
సో విముక్తి. Yes sir.
అట్లాగే మీ వ్యాపారం ఇప్పుడు ఎలా ఉందో నడుస్తుందో నాకైతే తెలియదు. ఖచ్చితంగా మా దగ్గర స్టాక్ కొనండి, కొత్త వ్యాపారాన్ని స్టార్ట్ చేయండి, సూపర్ గా ఉంటుంది అనమాట. సో అది మనం చెప్పడం కాదు, మన స్టోర్ విజిట్ చేసిన ప్రతి ఒక్క కస్టమర్ హ్యాపీగా చెప్పే మాట.
Yes sir. ప్రతి కస్టమరి మాట అన్నమాట.
సో లేట్ చేయొద్దు, లక్కీ ఛాన్స్ special collection గోడంలోకి వెళ్ళిపోదాం.
lot collection అన్నారు. Yes sir.
Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ రోజు మీ ముందుకి ఒక లక్కీ కలెక్షన్ తో మీ ముందుకు వచ్చేసాను. సో లక్కీ కలెక్షన్ అంటే ఇప్పటికే ఐడియా వచ్చేసింది కదా, lucky chance, lucky collection. So వచ్చినప్పుడు ఉన్నప్పుడే తొందరపడాలా, కాదు కాదు కాదు, త్వరగా మా వెంట పడాలా ఈ కలెక్షన్ కావాలి అంటే. సో ఇది ఏం కలెక్షన్, అంత మా వెంట పడే అంత సూపర్ గా ఏముందో మన వీడియోలోకి వెళ్ళి వాచ్ చేద్దాము. ఖచ్చితంగా మీరు మా వెంట పడతారు ఈ కలెక్షన్ కావాలంటే. సో వీడియోలోకి వెళ్దాం. ఈ రోజు special video, special item. So మీరు చూస్తున్న స్టోర్ ఎక్కడ ఉంది? మన స్టోర్ వచ్చేసరికి Surat and Bombay discount store అండి, గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సో గ్రౌండ్ ఫ్లోర్ లో శారీస్ ఉంటాయి, ఫస్ట్ ఫ్లోర్ లో టాప్స్ ఉంటాయి. సో ఇది స్పెషల్ గా bale to bale special video. So దీంట్లో ఏం కలెక్షన్ ఉందో ఒకసారి వీడియోలోకి వెళ్ళి వాచ్ చేద్దాం.
Yes sir.
సార్ బేల్ టు బేల్ అన్నారు. బేల్ టు బేల్ వీడియోలో అది కూడా లక్కీ లక్కీ కలెక్షన్ అని చెప్పారు. మరి మీరు లేట్ చేయకుండా త్వర త్వరగా అయితే స్టార్ట్ చేసేయాలి సార్ అసలు.
అదే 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 మేడం, చేస్తున్నాను చేస్తున్నాను తెలుసు మీ కంగారు మాకు అర్థమైంది.
ఎస్ సార్.
సో ఈ దీనికి మాత్రం మళ్ళీ చెప్తున్నాను, ఖచ్చితంగా మీరు కంగారు పడాలి, తొందరపడాలి. ఈరోజు కూడా చాలా మంది కస్టమర్లు మెసేజ్ పెట్టారు, నా అప్పుడే అయిపోయిందా, అప్పుడే అయిపోయిందా, అప్పుడే ఇలాంటి కలెక్షన్ ఈ దానికి ఇస్తే ఎందుకు అయిపోదు. సో ఓపెన్ చేసేస్తున్నాను.
సో మీకోసం అండ్ లక్కీ కలెక్షన్ అనమాట, అస్సలు మిస్ చేసుకోవద్దండి. అండ్ పండగ టైమింగ్స్లో మన మహాలక్ష్ములకు అండ్ ఈరోజు అయితే బేల్ టు బేల్ ఇందులో ఏం ఉండబోతున్నాయో మీతో పాటు నేనైతే ఫుల్ యాంగ్జైటీలో అయితే ఉన్నా అనమాట.
సో ఈ రోజు స్పెషల్ కలెక్షన్ ఏంటో ఓపెన్ చేసి చూద్దాం మేడం.
ఆ కలెక్షన్ ఏంటనేది అయితే మనం వాచ్ చేస్తాం
ఒక్క నిమిషం, ఇది ఓపెన్ అవ్వట్లేదు, ఒక్క నిమిషం
సార్. అయితే జస్ట్ వన్ మినిట్ ఇస్తాం సార్ మీకు టైం. ఓవర్ సార్, స్టార్ట్ అయితే చేసేసాము.
అయిపోయింది మేడం, చేస్తున్నాను ఒక్క నిమిషం.
Yes sir.
ఈసారి ఏం స్పెషల్ వచ్చిందంటే, నిన్న మన ఛానల్లో ఓపెన్ చేసిన దాంట్లో కంప్లీట్ వర్క్, ఈసారి వర్క్ ఉంది, ప్రింట్ ఉంది, ఇంకా స్పెషల్ అన్నమాట.
Yes sir. ఏ సూపర్. అయితే సో వర్క్ అండ్ మనకి వచ్చరికి ప్రింటెడ్ డిజైన్స్ రెండు కలిపి ఈసారి ఇంకా స్పెషల్గా అయితే వచ్చిందనమాట.
మేడం ఒకసారి నేను చెప్పేది కొంచెం జాగ్రత్తగా వినండి మన కస్టమర్స్. ఇప్పుడు ఇక్కడ సిక్స్ పార్సిల్స్ మాత్రమే ఉన్నాయి, ఇది కూడా limited stock, six lucky customers వస్తుంది. అయితే ఇప్పుడు ఈ పార్సిల్లో ఒక నిమిషం, ఈ పార్సిల్లో ఏమున్నాయో నేను చూపిస్తాను. సో ఈ పార్సిల్లో కూడా మళ్ళీ ఇవే ఉంటాయా అని గ్యారంటీ ఉండదు, అంటే మాక్సిమం నైంటీ పర్సెంట్ ఇట్లానే ఉంటుంది. మళ్ళీ ఏదైనా ఒక రెండు మూడు చీరలు అట్లా కొంచెం డిజైన్స్ మోడల్స్, ఎందుకంటే మిక్స్ లాట్ కదా, అట్లా మారుతూ ఉండొచ్చు. ఓకేనా? సో అయితే ఎడులోకి వెళ్దామా, చూద్దామా collection.
వెళ్ళిపోదాం సార్.
First item.
So Diwali టైమింగ్స్లో lot collection video, bale to bale video, lucky మహాలక్ష్ములకి very nice అండి. Yes sir.
So ఈసారి ప్రైస్ కూడా స్పెషల్ దొరుకుతుంది,
స్పెషల్ ప్రైస్ అది కూడా.
ప్రైస్ కూడా స్పెషల్ దొరుకుతుంది.
Yes sir.
దయచేసి మళ్ళీ నాకు శారీ మొత్తం ఓపెన్ చేయలేదు, నాకు బ్లౌజ్ చూపి అట్లా అనద్దండి, ఎందుకంటే ఇది కలకత్తా స్పెషల్ ఐటమ్స్, Calcutta మగ్గం prints అంటారు వీటిని, మగ్గం ప్రింట్స్, మగ్గం వర్క్స్ సూపర్గా ఉంటుంది.
Okay, Calcutta special ఐటమ్స్. Yes sir.
మళ్ళీ ఫోల్డ్ చేస్తే మన వల్ల కాదు, అందుకనే మీకు ఇట్లా చూపిస్తున్నాను. ప్రతి దానికి కూడా బ్లౌజ్ ఉంటుంది, ప్రతి దానికి కూడా బ్లౌజ్ ఉంటుంది,
Yes sir, with blouse. సో ఎవరి సారీకి మనకైతే ఒక పాయింట్ అయితే కనెక్ట్ అయ్యింది. ప్రతి సారీకి మనకి బ్లౌజ్ అనమాట, పళ్ళు అండ్ బ్లౌజ్.
ప్రతి దానికి కూడా పళ్ళు ఉంటుంది. పళ్ళు ఇది, ఇదిగోండి బ్లౌజ్, ఇదిగోండి బ్లౌజ్, ఇట్లా స్పెషల్ అన్నమాట.
Yes sir.
సో మీరు కావాల్సినప్పుడు కాదు, మేము కావాలన్నా దొరకని ఐటమ్ వాడు ఇచ్చినప్పుడు మాత్రమే తీసుకోవాలి. సో ఈ దీవాలి స్పెషల్గా నేను మీకు అందిస్తున్నాను ఒక బ్యూటిఫుల్ ప్రైస్ అనమాట.
Yes sir.
So ఒకసారి డిజైన్స్ ఇట్లా వస్తాయి అనమాట, మీకు శాంపుల్ ఒకటి చూపించా కదా. సో ఇప్పుడు దాంట్లో ఉండే థర్టీ శారీస్ ఉంటాయి మేడం ఒక బాక్స్లో.
Yes sir.
Thirty saris ఎలా ఉంటాయో కూడా చూపిస్తాను.
Sure sir.
ఇదిగోండి మేడం ఫస్ట్ ఐటమ్. ప్రైస్ చెప్పలేదు కదా, ప్రైస్ కూడా చెప్తాను మీకు.
నో సార్, చెప్పలేదు సార్. ఇలా బాక్స్లో వస్తుందా సార్ సారీ?
బాక్స్లో వస్తుంది మేడం, బాక్స్లో వస్తుంది. Second item
Yes sir.
మొత్తం స్పెషల్గా ఉంటాయి అన్నమాట.
బాందిని వచ్చింది, సిల్వర్ బార్డర్ అయితే వచ్చిందనమాట. అండ్ మనకి వచ్చేసరికి అంతా కూడా మిర్రర్ వర్క్ అయితే వచ్చింది. అండ్ ఈ విధంగా ఉండబోతున్నాయి. అంటే దీన్ని బట్టి మీకు ఇంకో పాయింట్ కనెక్ట్ అవ్వాలి, ఇందులో ఒకటే లాంటి డిజైన్ ఉండదు, డిజైన్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి అనమాట.
సీక్వెన్స్,
And sequence border, contrast border, big border అయితే వచ్చింది.
Jute fabrics, దీంట్లో tissue fabrics, linen fabrics complete special అనమాట.
Yes sir.
ఆర్గంజా ఫ్యాబ్రిక్స్ ఇచ్చోండి, ఇది ప్యూర్ అన్నమాట.
Yes sir.
కలకత్తా స్పెషల్ ప్యూర్ ఐటమ్ అనమాట.
సో చూస్తున్నారు కదా, ఇలా మనకి వచ్చేసరికి మిక్స్డ్ కలెక్షన్ అనమాట, ప్యూర్లు అనమాట.
ప్యూర్ ఐటమ్,
అసలు మిస్ చేసుకోవద్దండి. అది కూడా మనకి వచ్చేసరికి మంచి ఛాన్స్ ప్రైస్లో. అండ్ థర్టీ సారీస్ మీకైతే ఓపెన్ పిక్ అయితే ఇస్తామండి. వావ్, అంతా కూడా జాలర్ బుట్టా వచ్చింది.
అన్నీ హెవీ మేడం, అన్నీ హెవీ వస్తాయి, సూపర్గా ఉంటుంది.
Yes sir. Sir
మళ్ళీ చెప్తున్నాను,
so yes sir, కొనండి, అమ్మండి, మర్చిపోండి.
as early as possible మీరు ఎంత ఫాస్ట్గా రియాక్ట్ అయితే అంత ఫాస్ట్గా ఈ ఐటమ్ మీకు దక్కుతుంది.
Yes sir. Very nice showroom look, showroom taste చాలా బాగుందండి.
Calcutta special printeds.
Very very special Calcutta item మీకోసం ఈరోజు బేల్ టు బేల్ వీడియోలో లక్కీ మహాలక్ష్ములకు అన్నమాట.
త్వరపడాలి, కాదు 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 కాదు, తొందరపడాలి ఈ Item కావాలంటే.
చాలా త్వరపడాలి. Yes sir.
అట్లాంటి స్పెషల్ ఐటమ్ అనమాట. సో చూడండి, ఈరోజు ఆఫర్ ప్రైస్ కూడా చెప్తాను మీకు.
Sure sir.
So ఒక అంటే ఎట్లా ఉంటాయో మీకు మోడల్స్ కోసం చూపిస్తున్నాం. ఒక బాక్సులో అంటే ఇట్లా ఒక బేల్లో థర్టీ శారీస్ ఉంటాయి, ముప్పై శారీస్ ఉంటాయి.
ఒక బేల్లో ముప్పై చీరలు.
ఇట్లా థర్టీ టు థర్టీ తీసుకున్న వాళ్ళకి Special offer అనమాట.
Yes sir. సో ఈరోజు స్పెషల్ ప్రైజ్లో అయితే దొరకపోతుంది ఈ కలెక్షన్ అయితే మాత్రం. Thick navy blue colour, black colour. So bandhani black with మనకి సిల్వర్ బార్డర్ అండ్ మనకంతా కూడా రెడ్ కలర్ బాందిని అనమాట.
Thirty to thirty to thirty. Wow.
ఈ కాంబినేషన్ క్రేజీ ఉంటుంది, black and red. And one more beautiful మనకి వచ్చేసరికి brick and మనకి టొమాటో రెడ్ జెరీ బార్డర్
So దీంట్లో స్పెషల్ ఏంటంటే వీవింగ్స్ ఉంటాయి, వర్క్స్ ఉంటాయి, మొత్తం స్పెషల్.
కలిపి అనమాట, mixed.
ఇక చూడండి,
Yes sir. One more beautiful classy pattern wine colour మీద. సో లైన్స్ బార్డర్, కడీ బార్డర్ అండ్ మనకి వచ్చేసరికి అంతా కూడా ఆల్ ఓవర్ బాందిని ఫ్యాబ్రిక్ అయితే ఎక్స్ట్రానరీగా ఉందండి. ఈ విధంగా మనకి వచ్చేసరికి మిక్స్డ్ ఫ్యాబ్రిక్స్ దొరుకుతాయి, మిక్స్డ్ డిజైన్స్ దొరుకుతాయి, అలానే బ్యూటిఫుల్ ప్రైస్లో.
బార్డర్ చూడండి, చాలా హెవీ బార్డర్ అనమాట.
ఎస్ సార్, చాలా బాగుంది సిల్వర్ ప్యాటర్న్.
సో ఈ ఐటెం కావాలి అంటే మాత్రం మళ్ళీ చెప్తున్నాను, మంచి స్పెషల్ ప్రైస్కి అమ్ముకోండి. ఐటమ్ మాత్రం దయచేసి తక్కువ ప్రైస్కి అమ్మద్దు, అన్ని స్పెషల్ ఐటమ్స్ చూడండి.
Yes sir. సో మీరు అమ్మేటప్పుడు నో కాంప్రమైజ్ అనమాట. సో మీరు అలా ఉండాలి అంటే తొందరపడాలి, త్వరపడాలి, ఈ కలెక్షన్ అయితే పట్టుకోవాలండి, అసలు మిస్ చేసుకోవద్దండి. ఇలాంటి క్యూట్ బాక్సుల్లో ఈ కలెక్షన్ అయితే ఉంటుందన్నమాట.
ఇగో
And one more beautiful. So ఇప్పటికీ ఆల్మోస్ట్ ఒక టెన్ ఆర్ ట్వెల్వ్ చూసాము, అన్నీ కూడా టూ డిఫరెంట్ డిజైన్స్ అనమాట. ఇలాంటివి అప్పుడప్పుడు మాత్రమే వస్తూ ఉంటాయండి. సో మళ్ళీ చెప్తున్నాము, ఈ వీడియో ఎంత పాసిబుల్ అయితే.
చూడండి, డబల్ షిబోరి,
ఎస్ సార్, అది కూడా గ్రే కలర్లో, really rare colour and gold colour border, very classy అండి.
double shibori
నాకు తెలిసి ఇలాంటి కాంబినేషన్స్ అస్సలు లేడీస్ అయితే వదులుకోరనమాట.
సూపర్గా ఉంటాయి అన్నమాట ఐటమ్స్.
So one more beautiful ఓపెన్ చేయబోతున్నాం.
నెక్స్ట్ Plain chiffon, plain plain item.
oh So chiffon material చాలా క్రేజ్ అసలు.
చాలా స్పెషల్గా ఉంటుంది.
లైవ్స్ అదర కొడతారు నైన్ ఆఫ్టర్ అసలు ఈ ఫ్యాబ్రిక్ మీద. అండ్ మనకి వచ్చేసరికి నావీ బ్లూ విత్ మనకి వచ్చేసరికి border Calcutta jute.
Complete Calcutta jute,
Oh my god, చాలా బాగుంది. రిచ్ లుక్ ఉందండి, వెరీ రిచ్ లుక్ ఉంది.
complete Calcutta jute. చాలా ట్రెండీ కలెక్షన్, చాలా స్పెషల్ గా ఉంటాయి అనమాట.
సార్,
సో ఈ ఐటము ఈ రోజు మీకోసం అందిస్తున్న స్పెషల్ ప్రైస్.
స్పెషల్ ప్రైస్లో కూడా మీ సొంతమైతే అవ్వబోతుంది. సో మనమైతే ఉన్నాము గుంటూరు సిటీ మార్కెట్ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో అండి.
వర్క్ చూడండి,
So one more beautiful పట్టు సీక్వెన్, పట్టు sequin.
work sequence work. ఈజీగా మీరు Six fifty seven hundred అమ్మచ్చు, ఈజీగా అమ్మచ్చు. అంత స్పెషల్ శారీస్.
ఎస్ సార్,
ఈ రోజు పార్సిల్ టు పార్సిల్, ఒక పార్సిల్ లో ముప్పై చీరలు ఉంటాయి.
ముప్పై చీరలు.
ముప్పై చీరలు కూడా మీకు చూపిస్తున్నాను.
Yes sir,
so ఇట్లా మీకు ఎవరికైనా ముప్పై చీరలు కావాలి అనుకుంటే ఈ రోజు మీకు దొరికిద్ది special offer price just three forty nine rupees మాత్రమే.
కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు హ్యాట్రిక్ అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఈ ప్రైస్కి ఇలాంటి సారీస్ అయితే మాత్రం జస్ట్ కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Just three forty nine rupees.
Yes sir, yes sir.
Bundle to bundle అంటే bale to bale thirty saris తీసుకున్న వాళ్ళకి ఇస్తున్న
సో ఈ ప్రైస్కి ఇలాంటి కలెక్షన్ ఒక బేల్ ఏంటి, రెండు మూడు బేల్స్ వేసుకున్నా కూడా సూపర్గా అమ్ముతారనమాట.
స్పెషల్ ప్రైస్. ఇదిగోండి, full work, full heavy zari.
beautiful చిలక పచ్చ కలరు.
వెయ్యి రూపాయలు అంటే హ్యాపీగా అమ్మచ్చు, ఈజీగా అమ్మచ్చు. షోరూమ్కి వెళ్తే పదిహేను వందలు రెండు వేలు పెట్టాలి ఐటమ్ కోసం. full sequence చాలా బాగుంటుంది.
Yes sir,
Just three forty nine rupees మాత్రమే.
three forty nine rupees only అండి.
లేదు ఒక ట్వంటీ శారీస్ చాలు అనుకుంటే మీకోసం ఈరోజు స్పెషల్ ఆఫర్ రెడీగా ఉంది, చెప్తాను.
ఎస్ సార్.
హెవీ అనమాట.
సరే, మనం ఇచ్చే రేటుకి రెండు మూడు బండిల్స్ వేసుకోవాలనుకుంటే మన వాళ్ళు.
త్రీ ఫార్టీ నైన్.
Yes sir,
లేదు ఒక ట్వంటీ శారీస్ కావాలనుకుంటే త్రీ సిక్స్టీ ఫైవ్,
మూడు వందల అరవై ఐదు రూపాయలు.
మూడు వందల అరవై ఐదు రూపాయలు పడుతుంది. ఏది ఒక ట్వంటీ శారీస్ కావాలి అనుకుంటే. సో చూడండి, నెక్స్ట్ ఇది చూడండి,
So one more multi colour, చాలా బాగుంది. రంగోలీ స్టైల్ వచ్చిందనమాట.
ప్యూర్ ఆర్గంజా. చెప్పా కదా మొత్తం కూడా స్పెషల్స్ వస్తాయి మీకు ఈ స్పెషల్.
ఎన్ని రకాల ఫ్యాబ్రిక్స్ మనమైతే మాత్రం ఒక లాట్ కలెక్షన్లో అయితే ఖచ్చితంగా ఈ అంటే ఇలాంటి ఇలాంటి డిజైన్స్ అయితే కలిపి అయితే ఈ రేటుకి కొనడం అనేది ఇంపాసిబుల్ అండి. అసలు జరగని కూడా జరగదనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఎమరాల్డ్ గ్రీన్ అండ్ మనకి వచ్చరికి రాయల్ బ్లూ కలర్ క్లాసీగా ఉంది. ప్యాటర్న్ అయితే మాత్రం లైట్ వెయిట్ మోడ్ అండి.
ఇందాక మీరు చూసారు కదా, ఈ కలర్ మీద డబల్ షేడ్,
ఎస్ సార్, గ్రే షేడ్లో చూసాం సార్ ఇలాంటిదే సేమ్ ప్యూర్ కలకత్తా ఐటము.
ప్యూర్ ఐటమ్స్ అనమాట. చాలా బాగుంటుంది, హ్యాట్రిక్స్ అనమాట. చూడండి క్రష్ ఐటమ్, మీరు వీడియోలో గమనిస్తుంటే క్రష్ ఐటమ్ కావాలంటే పదిహేను వందలు రెండు వేలు పెట్టాలి.
క్రష్ బార్డర్ ఎంత బాగా క్యాప్చర్ అవుతుంది సార్. మెంతి కలర్ మీద కూడా క్యాప్చర్ అవుతుంది. యాక్చువల్లీ ఈ కలర్ మీద క్యాప్చర్ అవ్వదు, చాలా బాగా అవుతుంది. ఆల్ అంటే మనకి బార్డరే కాదు, శారీ ఆల్సో అనమాట.
నెక్స్ట్ కోటా మీద మిర్రర్.
రియల్లీ నైస్. సో కోటా మీద మల్టీ కలర్లో జెరీ బార్డర్తో మిర్రర్ అనమాట.
సో ఇవి థర్టీ శారీస్ అండి.
ఇంకిన్ని స్పెషల్స్ ఉంటే
థర్టీ శారీస్ తీసుకుంటే ఈరోజు special bumper price three forty nine rupees పడుతుంది.
కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఇరవై చీరలు కావాలి అనుకుంటే మాత్రం మూడు వందల అరవై ఐదు రూపాయలు పడుతుంది.
ఎస్ సార్.
టెన్ శారీస్ కావాలనుకుంటే త్రీ సెవెంటీ ఫైవ్ పడుతుంది.
సార్ ఈ ఆఫర్ కూడా ఉందా మళ్ళా?
మ్యాక్సిమం ఇవాళ అయితే ఎవరు అసలు పది చీరలు ఎవ్వరు అడగల,
అసలు రెండు మూడు బేల్స్కి ఫిక్స్ అయితే మన వాళ్ళు ఈ రేట్లకి ఈజీగా అమ్మేస్తారండి.
పది శారీస్ ఎవరు అడగల, అందరూ బేల్ టు బేలే తీసుకున్నారు. ఒక కస్టమర్ మాత్రం ట్వంటీ శారీస్ తీసుకున్నారు, మిగిలిన ఫైవ్ బేల్స్ మాత్రం బేల్ టు బేలే తీసుకున్నారు.
Yes sir.
So ఈ ఆఫర్కి ఈ ప్రైసెస్ ఇస్తే ఎవరు అడుగుతారు పది? సో వావ్, నెక్స్ట్ చూడండి, అసలు ఈ- ఈ డిజైన్ చూడండి, ప్యూర్
వన్ మోర్ లావెండర్ కి డార్క్ బ్రింజాల్, ఈ కాంబినేషన్ Super అసలు.
ఎంత special. Just three forty nine rupees.
festival రోజులు కట్టుకోండి, మహాలక్ష్మిలా మెరిసిపోతారు.
So మీకు మాక్సిమం అన్ని శారీస్ చూపించాను.
చాలా బాగుంది.
సో థర్టీ శారీస్ ఇలా వస్తాయి. So ఈ ఐటమ్ కావాలంటే మళ్ళీ చెప్తున్నా, బేల్ టు బేలే మాక్సిమం ప్రిఫర్ చేయండి.
Yes sir.
ఎందుకు బేల్ టు బేల్ అంటున్నా అంటే వర్కులు వస్తాయి, Printed వస్తుంది, కోటా వస్తుంది, మహేశ్వరి సిల్క్ వస్తుంది, అన్ని వస్తాయి.
Yes sir.
సో ఒక పది కావాలి, ఇరవై కావాలంటే ఇప్పుడు ఈ ముప్పైలో నుంచి పది నేను ఏం తీసేది చెప్పండి?
Yes sir, అవును.
ఈ ముప్పైలో నుంచి పది చీరలు తీయాలంటే తర్వాత అన్న నువ్వు వీడియోలు చూపించి నాకు ఈ చీర రాలేదు, ఆ Design రాలేదని.
Gradation tough. Yes sir.
Maximum అసలు the ultimate price ఇస్తున్నా. త్రీ ఫార్టీ నైన్ అంటే never before, never after.
Yes sir.
Already lucky chance, lucky collection అంటే మీ అందరికీ తెలుసు ఎలా ఉంటుందో. సో అట్లాంటి స్పెషల్ కలెక్షన్ తో మీ ముందుకైతే మళ్ళీ ఈ రోజు అయితే వచ్చేసాను. Don't miss it, ఓకేనా?
Yes sir. Yes sir.
మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మరొక స్పెషల్ కలెక్షన్ తో, స్పెషల్ వెరైటీతో మీ ముందుకైతే వచ్చేస్తా. సూరత్ బాంబే డిస్కో స్టోర్ అండి, గుంటూరు సిటీ మార్కెట్. ఇది నచ్చితే లైక్ చేయండి. ఎంతవరకు వీలైతే అంతవరకు ఎవరికైనా ఉపయోగపడిద్దంటే ఇది షేర్ చేస్తూ ఉండండి, ఓకేనా? నెక్స్ట్ మళ్ళీ మీకోసం మరొక సర్ప్రైజింగ్ ఆఫర్తో వస్తాను. అంతవరకు ఉంటా మరి. జై హింద్.
Thank you so much sir.